rahulgandhi ఏమో adani మీద యుద్ధం చేస్తుంటాడు. గత పది సంవత్సరాల నుండి adani మీద అలుపెరగని యుద్ధం చేస్తున్నాడు rahulgandhi. Revanthreddy ఏం చేస్తాడు? పోయి adani తోటి అగ్రిమెంట్స్ చేసుకుంటాడు, adani తోటి పోయి వ్యాపార ఒప్పందాలు చేసుకుంటాడు. ఇవాళ మళ్ళా rahulgandhi పిలిపించిండు, ఏమని? adani adani వ్యతిరేకంగా ప్రొటెస్ట్ చేయాలి, నిరసనలు చేయాలి అని చెప్పి చెప్పగానే మళ్ళా పోయి ఇదే revanthreddy adani మీద యుద్ధం చేసినట్టుగా adani మీద వ్యతిరేకంగా నిరసన చేసే ఒక డ్రామా క్రియేట్ చేసిండు. పోయిర్రు congress కార్యకర్తలంతా పోయిర్రు, సరే చేసిర్రు. ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, మీరు కామెంట్స్లో చెప్పే ప్రయత్నం చేయండి, rahulgandhi ఒక్కనే కాదు మొత్తం congress కార్యకర్తలందరినీ కూడా ఎర్రి పప్పల్ని చేస్తాడు revanthreddy, అంతే కదా. అక్కడ rahulgandhi ఏమో పిచ్చోన్ లెక్క కొట్లాడుతుంటాడు adani మీద, ఇక్కడ congress కార్యకర్తలేమో adani మీద ఒక యుద్ధమే చేస్తుంటారు సోషల్ media లో. నువ్వు పోయి adani సంకల జొరుతావు, adani సంకల జొరుతావు, మోడీతోటి సీక్రెట్ ఒప్పందాలు పెట్టుకుంటావు, adani తోటి ఒప్పందాలు పెట్టుకుంటావు. అంటే ఇటు congress పార్టీని మోసం చేస్తున్నావు, ఇటు congress కార్యకర్తలను మోసం చేస్తున్నావు, అటు ఆఖరికి rahulgandhi, నిన్ను ముఖ్యమంత్రిని చేసిన రాహుల్ గాంధీని కూడా వెన్నుపోటు పొడుస్తున్నావు.